Hi friends, అందరికీ నమస్తే. నేను Mahesh. Welcome to our YouTube channel Mahesh Yashoda Vlogs YouTube channel. Matter ఏంటి అంటే, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఉన్న ఫ్రెండ్స్ అందరికీ కూడా, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. అయితే ఇప్పటి వరకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వీడియోస్ అయితే వచ్చినాయి, ఇంకా ఉన్నాయి వీడియోస్, అవి కూడా వస్తాయి. తర్వాత నెక్స్ట్ తిరుమల తిరుపతి పార్ట్ టూ అనమాట, series part two, Tirumala Tirupati part two అంటే ఇప్పుడు అప్లోడ్ అయిన వీడియోస్ ఇక మళ్ళీ తిరుమల వెళ్ళి, అంటే మళ్ళీ తిరుమల వెళ్తున్నాం అనమాట. తిరుపతి అయితే టెంపుల్కి మళ్ళీ మరొకసారి వెళ్తున్నాం అనమాట. ఈ నెల పంతొమ్మిదో తారీఖు, ఆగస్టు పంతొమ్మిదో తారీఖుకి వెళ్ళి మళ్ళీ పార్ట్ టూ సిరీస్ అయితే స్టార్ట్ చేద్దాం. మళ్ళీ ఒక యాభై అరవై వీడియోలు అయితే వస్తాయన్నమాట. ఈ తిరుమల తిరుపతి వీడియోస్లో మీ అందరికీ నచ్చిన వీడియో బాగా ఏదో మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇక తిరుమలలో మీరు చూడాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఆ ప్లేస్ పేరు కూడా కామెంట్ చేయండి. ఇక తిరుమల పార్ట్ టూ సిరీస్ చేద్దామా అనేది కూడా కామెంట్ చేయండి. నేను చేసిన తిరుమల వీడియోస్లో మిమ్మల్ని మీరు ఎప్పుడై ఆ వీడియోస్లో ఎక్కడైనా మీరు ఎక్కడైనా కనపడ్డారా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you, bye.